మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు లేదా ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక మరణించిన వారి జ్ఞాపకార్థంగా వస్తువులను పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. ఈ సందేహాలన్నిటికీ సమాధానాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, సాధారణంగా ఎవరైనా మరణిస్తే 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే బంధువులు చుట్టుప్రక్కల వారిని పిలిచి భోజనాలు పెడుతూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనాలకు వెళ్తే చావు నీ ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఆ అన్నదానం ఎందుకు చేస్తారంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదం అని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన 13 లేదా 14 రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయము లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. ఇక దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతూ ఉంటారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరూ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలో తీసుకోకూడదో తెలియదు. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు.
నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యాలలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది గనుక అనవసరమైన భయాలు పెట్టుకోవద్దు. జ్ఞాపకార్థం వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో వాడుకోవచ్చు. పూజల్లో కూడా వాడుకోవచ్చు. తప్పేమీ లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే, ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. స్టీలు ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. వాటి బదులు ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే అంత స్తోమత లేదనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్లు లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏం భయపడవలసిన అవసరం లేదు. జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో పూజలలో కూడా వాడుకుని సందేహాలు ఏమీ లేకుండా సంతోషంగా జీవించండి. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఇక ఇప్పుడు శవాన్ని చూడడానికి వెళ్ళినా, శవాన్ని ముట్టుకున్నా, మోసినా ఏం జరుగుతుందో తెలుసుకుందాం.
శవాన్ని ముట్టుకున్నా మోసినా ఏం జరుగుతుందో తెలుసా? ప్రతి మనిషి తప్పక ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మన బంధువుల ఇళ్లల్లో లేదా స్నేహితుల ఇళ్లల్లో లేదా చుట్టుప్రక్కల ఇళ్లల్లో వయసు పైబడి లేదా ఇతర ఇతర కారణాల వలన ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళవచ్చా, వెళ్ళకూడదా అనే సందేహం చాలామందికి వస్తుంది. అంతేకాదు, సూతకం ఉన్నవారి ఇంటికి వెళ్తే ఆ సూతకం మనకు తగిలి జీవితంలో చాలా కష్టాలు వస్తాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శవాన్ని మోసినట్లయితే శరీరంలో ఉన్న తేజస్సు మొత్తం కరిగిపోతుందని, శ్మశానంలోనికి వెళ్ళి చనిపోయిన వాళ్ళ శవం మీద మట్టి వేయటం ద్వారా లక్ష్మీ అనుగ్రహం కోల్పోతామని చాలామంది భావిస్తూ ఉంటారు. ఇది నిజమా కాదా అనే సందేహం చాలామందిలో ఉంది. మరి ఆ సందేహానికి సమాధానాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనిషి చనిపోయినప్పుడు తనతో పాటు ఏం తీసుకువెళ్తాడో తెలిపే కథను విందాం. ఒక మనిషి చనిపోయాడు. దేహంలో నుంచి ఆత్మ బయటకు వచ్చింది. చుట్టూ చూశాడు. చేతిలో పెట్టెతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. అప్పుడు దేవుడు మనిషితో, మానవ, నీ శరీరం పడిపోయింది, ఇక ఈ జన్మ ముగిసింది, నాతో పద అన్నాడు.
దేవుడి మాటలు విని మనిషి, అయ్యో ఇంత త్వరగానా? నేను భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి, నా జీవితం అప్పుడే ముగిసిపోయిందా అన్నాడు. దానికి దేవుడు, తప్పదు నాయనా, నీవు నాతో రావాల్సిన సమయం వచ్చింది, నడు అన్నాడు. అప్పుడు మనిషి దేవుడి చేతిలో ఉన్న పెట్టెను చూసి, నా కోసం తెచ్చిన ఆ పెట్టె ఇటివ్వండి, ఏం తెచ్చారో చూస్తాను అన్నాడు. ఓహో, ఈ పెట్టెలోనా? ఈ పెట్టెలో నీకు చెందినవి ఉన్నాయి అని అన్నాడు దేవుడు. దానికి మనిషి, నావా అంటే నా బట్టలు, డబ్బులు, భూమి, పత్రాలు అవి ఉన్నాయా స్వామి అని దేవుణ్ణి అడిగాడు. ఆ మాటలు విని దేవుడు నవ్వి, అవన్నీ ఎప్పటికీ నీవి కావు, అవన్నీ భూమివే, అక్కడే ఉంటాయి అన్నాడు. అప్పుడు మనిషి దేవుడితో, పోనీ నా జ్ఞాపకాలు ఉన్నాయా ఆ పెట్టెలో అన్నాడు. కాదు, జ్ఞాపకాలనేవి కాలానికి చెందినవి, కాలగర్భంలోనికి వెళ్ళిపోతాయి అన్నాడు దేవుడు. అప్పుడు మనిషి, అయితే ఆ పెట్టెలో నా ప్రతిభ, ప్రజ్ఞ ఉండి ఉంటాయి కదా అన్నాడు. దానికి దేవుడు, అవి పరిస్థితులవి, నీవు కావు నాయనా అన్నాడు. అప్పుడు మనిషి, అయితే నా స్నేహితులున్నారా అందులో అని దేవుణ్ణి అడిగాడు. వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే అని మనిషితో అన్నాడు దేవుడు. అప్పుడు మనిషి, నా భార్య బిడ్డలు కూడా నాతో రారా అని అడిగాడు. దానికి దేవుడు, వారు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులు మాత్రమే, నీతో ఎవ్వరూ రారు అన్నాడు. అప్పుడు మనిషి, అయితే నీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండి ఉండాలి అన్నాడు. దానికి దేవుడు, తప్పు నాయనా, నీ శరీరం ధూళికి చెందినది, మట్టిలో పడుతుంది, నీతో రాదు అన్నాడు. ఇక మనిషి, స్వామి అయితే నా ఆత్మ ఆ పెట్టెలో ఉందా అని అడిగాడు. అప్పుడు దేవుడు, ఆత్మ నీదెలా అవుతుంది నాయనా, అది నాది అని చెప్పాడు. దానికి మనిషి, ఆ పెట్టె ఇటివ్వు స్వామి అని పెట్టె తీసుకుని తెరిచి చూశాడు. చూడగానే కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. మనిషి చనిపోయాక తనతో తీసుకువచ్చేది ఏదీ ఉండదు అని చెప్పేందుకే దేవుడు ఈ ఖాళీ పెట్టె తెచ్చాడని అర్థమయ్యింది. బ్రతుకున్నంత కాలం నా వాళ్ళు, అవన్నీ నావే, ఇవన్నీ నావే అని ఆశతో ఆరాటంతో పరుగు పెడుతూ పరమాత్మ స్మరణ మరిచాను అని దుఃఖితుడయ్యాడు. అప్పుడు మనిషి దేవుడితో, స్వామి చివరిగా అడుగుతున్నాను, నాది అనేది ఏమైనా ఉందా అసలు అని అడిగాడు. దానికి దేవుడు, ఉంది నాయన, నీవు జీవించినంతకాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణాల్లో నీవు ఆర్జించే మంచి చెడు యొక్క పర్యవసానాలు నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, పెంచాలి, భగవన్నామ స్మరణ చెయ్యాలి, పశ్చాత్తాపులను క్షమించాలి, తోటివారి నుంచి మనకు సంక్రమించే చెడును విసర్జించాలి. మానవ సేవ మాధవ సేవలను గుర్తించి జీవించాలి అని చెప్పి దేవుడు ఆ జీవుణ్ణి తీసుకొని పైలోకానికి వెళ్ళిపోయాడు. ఇక వీడియోలోకి వస్తే మన బంధువుల ఇళ్లల్లో కానీ, స్నేహితుల ఇళ్లల్లో కానీ, చుట్టుపక్కల వారి ఇళ్లల్లో కానీ ఎవరైనా చనిపోతే వెంటనే వెళ్ళి ఆ ఇంట్లోని వారిని పలకరించాలి. సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటం మన ధర్మం. వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోయి బాధపడుతున్నప్పుడు మనం వెళ్ళి వాళ్లకు ఓదార్పు చెప్పాలి. ప్రతి మనిషి ఒకరోజు మరణించాల్సిందే. పుట్టిన ప్రతి జీవి కూడా ఒకరోజు మరణిస్తాడు. కాబట్టి బాధపడకండి, దుఃఖించకండి, ధైర్యంగా ఉండండి అని చనిపోయిన వారి బంధువులకు నాలుగు మంచి మాటలు చెప్పాలి, ఓదార్చాలి. అలా చనిపోయిన ఇంట్లో వారికి ఓదార్పు చెప్పని జన్మ వ్యర్థం. చదువుకున్న చదువులన్నీ వ్యర్థమే. కనుక మన స్నేహితుల ఇళ్లల్లో కానీ, బంధువుల ఇళ్లల్లో కానీ, పరిచయం ఉన్న వాళ్ళు కానీ మరణిస్తే తప్పకుండా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులను పరామర్శించాలి. అలా పరామర్శిస్తే ఏదో పెద్ద దోషాలు వచ్చేస్తాయి. చనిపోయిన వారి ఇంటికి వెళ్తే సూతకం మనకు తగులుతుంది అని అనుకోవటం పెద్ద మూర్ఖత్వం. మీకు తెలిసిన వారు చనిపోతే అక్కడికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పండి, పరామర్శించండి, ఏదో ఒక సాయం చేయండి. ఆర్థిక సాయం కావాలంటే చెయ్యండి. ఇలా చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి పరామర్శించటం వలన ఎలాంటి దోషం రాదు. పైగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పటం వలన పుణ్యం కూడా వస్తుంది. ఇక చనిపోయిన వారి శవాన్ని ముట్టుకోవచ్చా, మొయ్యవచ్చా, మోస్తే మాకేమైనా జరుగుతుందా అనే సందేహం కూడా చాలామందికి ఉంటుంది. కానీ ఈ సందేహాలేమీ అవసరం లేదు. శవాన్ని మొయ్యటం వలన ఎలాంటి దోషాలు రావు. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ శవాన్ని మోస్తే ఆ వ్యక్తి ఆత్మ ఎంతో సంతోషపడుతుంది. నాకు కూడా 10 మంది తోడు ఉన్నారు, కష్టాల్లో ఆదుకునేవారు ఉన్నారు అని చనిపోయిన వ్యక్తి ఆత్మ సంతోషపడుతుంది. అంతేకాదు, ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా మాకు భరోసా ఉన్నారు, మమ్మల్ని ఆదుకునేవారు ఉన్నారు అని మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. తర్వాత మీ ఇంట్లో ఎవరు మరణించినా వాళ్ళే వచ్చి మీకు సహాయం చేస్తారు. మీ కష్టాన్ని వారు కూడా పంచుకుంటారు. మనం మనుషులం కాబట్టి ఒకరికొకరు సాయం చేసుకోవాలి. సాటి మనిషికి సాయం చెయ్యని జీవితం వ్యర్థం. కనుక శవాన్ని మోసి సాయం చెయ్యాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత వస్తుంది. శ్మశానంలో శవాన్ని పూడ్చిపెట్టేటప్పుడు మన్ను వెయ్యవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. స్వయంగా మన శాస్త్రాలలో అనాథ శవానికి దహన సంస్కారాలు చేస్తే అశ్వమేధ యాగంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. ఇక దహన సంస్కారాల్లో భాగంగా పూడ్చిపెట్టేటప్పుడు మట్టి వేసినా కూడా పుణ్యం వస్తుంది అని గుర్తుంచుకోండి. కాబట్టి మీ బంధువులు, మిత్రులు, తెలిసిన వాళ్ళు ఇలా ఎవరు చనిపోయినా పరామర్శించడానికి వెళ్ళండి. వీలుంటే ఆ శవాన్ని మొయ్యండి. శ్మశానం వరకు వెళ్ళండి. అక్కడ ఆ శవాన్ని కప్పిపెట్టే వరకు ఉండండి. ఇవన్నీ పుణ్యకరమైన పనులే. ఈ పనులు చేయటం వలన ఎలాంటి దోషాలు రావు. ఇటువంటి పుణ్యకరమైన పనులు చేయటం వలన ఆ భగవంతుడి అనుగ్రహం మనకు సిద్ధిస్తుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అంతేగాని ఎలాంటి చెడు జరగదు. దీని గురించి భయపడిపోవలసిన అవసరం లేదు. ఈ కార్యక్రమాలన్నీ పూర్తయ్యాక శ్మశానానికి వెళ్ళి వచ్చినప్పుడు పవిత్రంగా స్నానం చేసుకొని ఇంట్లోకి వెళ్తే సరిపోతుంది. కనుక ఎవరైనా చనిపోతే అందరూ ఈ పనులు చేసి పుణ్యాన్ని సంపాదించుకోండి. ఎందుకంటే మనం పైకి వెళ్ళినప్పుడు ఆ పుణ్యాన్నే తీసుకువెళ్తాము. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.